మహిళా సాధికారతకు మొదటి నుంచి TDP కృషి చేస్తుందన్నారు మంత్రి సవిత. మహిళా యూనివర్సిటీలు నెలకొల్పారని అన్నారు. ఏపీలో YCP నేతలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మహిళల్ని కించపరిచేలా జగన్ మాట్లాడారని, మహిళల పట్ల విలువలు పాటించని వ్యక్తి జగన్ అంటూ మంత్రి సవిత విమర్శించారు. రాష్ట్రంలో మహిళా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు మంత్రి సవిత.
మీద ఈరోజు ఇక్కడ మంచి సభ జరుగుతోంది. మరి భారతదేశంలో ఉండే ముఖ్య నాయకులందరూ ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా మరి లోక్సభ స్పీకర్ గారు, మరి మన స్పీకర్ గారు, మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, మరి ఈ వేదిక మహిళలందరికీ పంచటం నిజంగా చాలా గర్వంగా ఉందనే విషయం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు మహిళా పక్షపాతి. ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత పుట్టింది అంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాటికే మహిళా యూనివర్సిటీలు తీసుకురావచ్చు, అదేవిధంగా మహిళలకు ఆస్తిలో భాగం కల్పించవచ్చు. మరి మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, స్థానిక ఎన్నికల రిజర్వేషన్లు కావచ్చు, అన్నిట్లోనూ ఈరోజు అన్ని సెక్టార్స్లోనూ మహిళలు ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నారంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు బంగ్లాలు ఉన్నాయి, దోచుకునే డబ్బులతో బంగ్లాలు కట్టుకున్నాము, మీకన్నా ఇల్లు లేదు అన్నారు. ఆ తర్వాత మహిళల గురించి ఏం మాట్లాడారు? వయసుల అమరావతి, వేషల అమరావతి అని అన్నారు. ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో అమరావతి పూర్తి అవుతుంది, పోలవరం పూర్తి అవుతుంది, మహిళా సాధికారత సాధిస్తాం. అంతేకాకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి వారు ఏదైనా చర్చించాలనుకుంటే అసెంబ్లీకి రమ్మనండి. మేము నోరు పాడేసుకునే వారం కాదు, మేము రెచ్చిపోయే వాళ్ళం కాదు. మా ముఖ్యమంత్రి అలా మాకు నేర్పలేదు. మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం.